అనుమతులు లేని లేఅవుట్లపై ఉక్కు పాదం మోపుతామని నెల్లూరు ఆర్డీవో మలోల అన్నారు. మంగళవారం నెల్లూరు జిల్లా మండల కేంద్రమైన మనుబోలులోని తహసీల్దార్ కార్యాలయంలో పలు రికార్డులను పరిశీలించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ అక్రమ లేఅవుట్లపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అదేవిధంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉచిత ఇసుక విధానం గురించి వివరించారు.
కాకుండా ఉండేటటువంటి
చేస్తారు. కన్వర్షన్ లేకుండా ఉండేటివి ఇమీడియట్గా అటువంటి సర్వే నెంబర్లు ఎవరు ఓనరు అని చెప్పారు. వాళ్ళకి నోటీస్ ఇచ్చేసి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ పెనాల్టీ వేసేసి ఖచ్చితంగా అది వసూలు చేస్తారు. అది మా చట్టంలో అది మాత్రమే ఉంది.
చెరు చెరువులు
గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నా కానీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఫ్రమ్ గవర్నమెంట్ నుంచి ఉంది, మా దగ్గర ఉంది. అటువంటి ఏదంటే కూడా ఇప్పుడు మీరు రీసెంట్గా మాకు వచ్చిన దాంట్లో కూడా అవన్నీ కూడా మనం రిమూవ్ చేసేసి, మీరు కూడా పేపర్లో చూస్తుంటారు, రిమూవ్ చేసేసి మాత్రమే మనం ఇది జరిగింది. అక్రమ లేఅవుట్లు ఎవడన్నా కానీ కలుపుకొని ఉంటే కూడా దాన్ని కూడా తీసేయమని చెప్పి బుచ్చిలో ఒక కేసు వచ్చింది రేవాళ్ళు, అది కూడా తీయమని చెప్పి చెప్పేస్తాం.
మట్టి తోలకాలి సార్. మట్టి
డిస్కస్ చేస్తున్నాం గ్రావెల్ పైన. యాక్చువల్గా నిజమైనటువంటి బాధ్యులు ఎవరంటే ఈ గ్రావెల్ పైన డీడీ మైన్స్ వాళ్ళకు వాళ్ళు పెనాల్టీ వేస్తారు. వాళ్ళకి రిపోర్ట్ ఒకవేళ ఏదన్నా ఉంటే ప్రభుత్వ భూములలో దాంట్లో ఏదన్నా ఉంటే అది కన్సర్న్ లోకల్ అథారిటీస్ ఎవరైనా పట్టుకోవచ్చు.
ప్రభుత్వ భూముల్లో చేస్తున్నారు సార్.
యాక్చువల్గా ఎనీ మండల లెవెల్ ఆఫీసర్స్ మనం చేయొచ్చు అని చెప్పేసి మనకు క్లియర్గా ఉంది. మనకు ఓన్లీ ఇదే వీళ్ళే చేయాలని ఎక్కడ లేదు. Even M D O can seize the land, seize the vehicles అవన్నీ చేసుకోవచ్చు ఎక్కడైనా కానీ. సో అటువంటిది ఏదున్నా కానీ కన్సర్న్డ్ తహసీల్దార్స్కు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు వచ్చిన తర్వాత కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా అటువంటిది ఏదన్నా ఉంటే concern tahsildars will take necessary action.
లేవు,
sir
Is the only authority. దానికి ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కన్సెంట్ ఇవ్వాలి. ఇస్తే అది బిఎస్ఓ ప్రకారంగా collector is the authority to allot any building to anybody.
అది మీ offer.
Sir చూస్తాను, అది ఒకవేళ ఉంటే నేను definitely అయితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకునే ఏ విధంగా చర్యలు తీసుకోవాలనేది కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది.
సరే sir, thank you sir, thank you
దీనికి సంబంధించి సెబ్ అథారిటీస్ ఉన్నారు. స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అనేది ఓన్లీ వాళ్ళకు దీనికోసమే పెట్టడం అండ్ అథారిటీస్ దానికోసమే. సో వాళ్ళతో పాటు ఎవరైనా ఉంటే కూడా సీజ్ చేసేసి కేసు పెట్టడం జరుగుతుంది. దానిని district level vigilance committee, division level vigilance committee ఇవన్నీ పెట్టడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా వాళ్ళకు పెనాల్టీ ఇవన్నీ వేయటము, అదంతా డిస్పోజ్ చేయడం, కేసులను డిస్పోజ్ చేయడం జరుగుతుంది.
sir మనుబోలులో
ఎక్కడ కూడా ఇప్పుడు మనకు రెండు మూడు అడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ వచ్చింది పొదలకూరులో ఇదంతా.
అన్ని దగ్గర జరుగుతున్నాయి, అన్ని మండలాల్లో.
దాని తర్వాత నేను పొదలకూరుది మాత్రమే నేను అడగలేదు. సో అన్ని మండలాలకు నేను ఏం చేశాను, లెటర్ రాయడం జరిగింది. మీకు కూడా రావడం జరిగింది. మీ దగ్గర నుంచి కూడా వెరిఫై చేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
వెరిఫికేషన్ చేసి
రెండు రకాలుగా ఉంది మనకు ఇక్కడ. ఏంటంటే రెవెన్యూ పరంగా కేవలము అగ్రికల్చర్ ల్యాండ్ నాన్ అగ్రికల్చర్గా తీసుకునేది మాత్రమే మాకు అనుమతి ఉంది. లేఅవుట్ల అనుమతి ఓన్లీ నుడా మాత్రమే ఇస్తుంది.
నూడా
లేఅవుట్లు అక్రమ లేఅవుట్లు అంటే వాళ్ళు అది పర్మిషన్ లేకుండా మేము కన్వర్షన్ తీసుకున్న వాళ్ళు లేఅవుట్ పర్మిషన్ లేకుండా ఇస్తే అది వాళ్ళది. అది నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ జీవో ఇవ్వడం జరిగింది ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు.
అంటే కన్వర్షన్.
ఆ రోజు నుంచే మనము ఈ యొక్క న్యూ శాండ్ పాలసీ అనేది వీళ్ళు ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఆల్రెడీ అనేక రీచ్లలో శాండ్ డంపింగ్ ఉంది. డంపింగ్ యార్డ్స్ కోసమే ఇచ్చినటువంటిది ఇది. మనకు నెల్లూరు జిల్లాలో ఓన్లీ మూడు చోట్లనే డంపింగ్ యార్డ్స్ ఉన్నాయి. ఒకటి మర్రిపాడులో ఉంది, మిగతా రెండు నా దగ్గర ఉన్నాయి. అది ఒకటేంటి మినగల్లు అండ్ పల్లెపాడు. దానికి సంబంధించి ఏంటంటే రెవెన్యూ వాళ్ళనే తహసీల్దార్స్ను హ్యాండ్ ఓవర్ చేసుకోమన్నారు. తహసీల్దార్స్ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇన్ఛార్జ్ ఆఫీసర్స్గా పెట్టడం జరిగింది. పెట్టేసి ఆ రోజు నుంచి మనం ఏం చేసాము, ఓన్లీ ఎక్స్కవేషను, లోడింగ్, అన్లోడింగ్ ఉంటుంది కదా, ఆ ఛార్జెస్, అడ్మిషన్, సీనరేజ్ ఛార్జెస్ మాత్రం తీసుకోమన్నారు. ఆ ప్రకారంగా మూడు వందల డెబ్బై రూపాయలు పెట్టేసి మనం ఏం చేస్తున్నాం, ఇసుక ప్రతి టన్నుకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ అక్కడ ఫైనలైజ్ చేయడం జరిగింది. ఒక ఏజె అప్పటికప్పుడు ఏజెన్సీ చేసేసి జీవో ప్రకారంగానే మనకు నిర్ధారించినారు. దానికోసం దానికంటే తక్కువ ఎవరైతే కొటేషన్ చేస్తారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళ ద్వారానే మనం ఏం చేస్తున్నాం, ఇప్పుడు లిఫ్టింగ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటివరకు బాగా జరుగుతుంది, ఎక్కడ కూడా ఏమి ఇబ్బంది లేదు. పల్లెపాడులో కానీ ఇదంతా బాగానే. రైతులు ఏం చేయాలంటే ఈ ఈ అమౌంట్ అక్కడ డైరెక్ట్గా క్యాష్ ద్వారా కాకుండా అక్కడ మన ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కదా, గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఇట్లా దాని మా ద్వారానే చేయాల్సి ఉంటుంది. ఆ మూడు వందల డెబ్బై పర్ టన్ వాళ్ళకి ఎంత కావాలంటే వెహికల్స్ వాళ్ళే తీసుకొచ్చుకోవాలా. తీసుకొచ్చేస్తే వెంటనే మనం ఎక్కిస్తున్నాం. ఇప్పటివరకు కూడా దాదాపు ఎనిమిదో తారీఖు అంటే దాదాపు ఎనిమిది రోజులు అయింది. ఈ రోజు వరకు ఎటువంటి ఇది లేకుండా సజావుగా జరుగుతూ ఉంది. బాగా ప్రజలు కూడా ఈ యొక్క ట్రాక్టర్స్ ఇవన్నీ తీసుకొని వస్తున్నారు. ఒక వ్యక్తికి ఒకరోజు మనం ఇరవై టన్నుల కంటే ఎక్కువ ఇచ్చేదానికి లేదు, అరవై టన్నులు అనేది లేదు. ఇది మనకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు వచ్చేటప్పుడు ఈ ఆధార్ నెంబర్ ఇవన్నీ ఇవ్వాలి, పర్మిట్స్ అవన్నీ అక్కడ లోకల్గానే ఆ విఆర్ఓలు, ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ ఇట్లా వాళ్ళని వేయడం జరిగింది. మూడు షిఫ్ట్లలో వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ వాచ్ చేస్తూ ఉంటారు. ఇది మాత్రం ఆరు నుంచి ఆరు వరకు మాత్రం ఈ యొక్క ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు ఇసుక వ్యాపారం.
ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా హోర్డింగ్ చేయకూడదు, ఎక్కడ కూడా ఈ యొక్క ఇది తీసుకోకూడదు అని చెప్పేసి ఇచ్చారు. దానిని నోటిఫై చేయడం జరుగుతుంది ఇంకా మన ఇప్పుడు. అందువల్లనే ఈరోజు మీటింగ్ ఉంది. మళ్ళీ మూడు గంటలకు డిస్ట్రిక్ట్ లెవెల్ దాంట్లో నేను కూడా మెంబర్ను, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఆర్డీఓగా నేను కూడా మెంబర్ను ఉన్నాను. దీని ముందన్నీ కూడా డిఎల్సిలోనే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు ఈ కొత్త పాలసీ ప్రకారం అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈరోజు ఉంది. దాంట్లో ఇప్పుడు డంపింగ్ యార్డ్ అయిపోయిన తర్వాత మనకు ఏ లాంగిట్యూడ్ లాటిట్యూడ్స్ పెట్టి ఏ ఏరియాలో ఈ యొక్క ఎక్స్కవేషన్ చేసి అక్కడికక్కడే ఇవ్వడం జరుగుతుంది. ఏజెన్సీస్ పెట్టేసి అక్కడ మళ్ళీ ఆ యొక్క అప్పటికప్పుడు తోడేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క దాన్ని ఇప్పుడు నిర్ణయం తీసుకుంటారు.
తీసుకునేసి ఉంటుంది. కొత్తవి కూడా ఇప్పుడు రీచ్ చేసి ఇప్పుడు లోకల్గా ఉండేటువంటి సోర్సెస్ ఏదన్నా ఉంటే ఎడ్ల బండి ద్వారా వాళ్ళు తీసుకొచ్చుకొని ప్రజలు ఫ్రీగా తీసుకొని పోవచ్చు. ఓన్లీ లోకల్ వాళ్ళు మాత్రం తీసుకోవాలి. నేను ఎక్కడో nellore నుంచి వచ్చి ఇక్కడ వచ్చి తీసుకుని పోయేదానికి లేదు. అక్కడ ఆ గ్రామస్తులు వాళ్ళు మాత్రమే ఆ పక్కన విత్ ఇన్ రేడియస్లో దగ్గర ఉండే వాళ్ళు తీసుకోవాలి తప్పితే అది వాళ్ళ పని కోసం మిగతా వాళ్ళు తీసుకోవడానికి లేదు.